హలో అండి, 90s kids snack ఇది. అలాగే నా ఫేవరెట్ కూడా. ఇది ఎవరికి ఫేవరెట్ ఒకసారి కామెంట్ చేయండి. అయితే ఈ పుట్నాల చెక్కని ఎలా చేయాలో ఈరోజు వీడియోలో అయితే చూసేద్దాము. మందంగా ఉన్న ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. తురిమి పెట్టుకున్న ఒక కప్పు బెల్లాన్ని వేసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగించుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లోనే చేయాలండి, లేదంటే బెల్లం మాడిపోతుంది. బెల్లం అంతా కరిగి ఇలా నీళ్ళలో వేసి చూస్తే గట్టిగా అవ్వాలి. గిన్నెకి కొట్టి చూస్తే సౌండ్ రావాలి, అంత గట్టిగా ఉండాలి పాకము. మామూలుగా మనం పల్లీల చెక్క చేస్తాం కదా, సేమ్ అలానేనండి. ఒక కప్పు బెల్లానికి 2 కప్పుల పుట్నాలు తీసుకొని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిపిన తర్వాత ఆయిల్ రాసి పెట్టుకున్న ఒక ప్లేట్లోకి ఇదంతా వేసుకొని వెంటనే చల్లారక ముందే ఇలా చపాతీ కర్రకి కొద్దిగా ఆయిల్ రాసి ఇలా ప్రెస్ చేయాలి. ఇలా ప్లేట్ నిండా అయిపోతుంది. వెంటనే మనం దాన్ని కత్తితో కట్ చేస్తే కట్ అవ్వదు. అది కొద్దిగా చల్లారిన తర్వాత కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు కట్ చేసుకోవాలి. నైఫ్ని ఇలా పెట్టి గట్టిగా ప్రెస్ చేస్తే కట్ అవుతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత నైఫ్తోని ఇలా అంటే చాలు పైకి వచ్చేస్తుందండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ, చాలా త్వరగా అయిపోతుంది. ఈ స్నాక్ ఎవరి ఫేవరెటో కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Thank you.